Welcome to B N R Properties. Present మనకు ఇళ్ళ మధ్యలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది వెస్ట్ సౌత్ కార్నర్ ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో మనం నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది కాలనీ కూడా, పీస్ఫుల్గా ఉంటుందండి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో ఎగ్జాక్ట్ ప్లాట్ ఇక్కడ ఉంటుందండి, కార్లు పెట్టిన స్పేస్ ఇది. సో రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తారు. సో ఇది నియర్ బై కాలనీ అండి ఇది. సో మనకు ఇది వచ్చేసి టోటల్గా రెండు వందల ఎనభై నాలుగు గజాల ప్లాట్ అండి ఇది. సో మనకు ఎగ్జాక్ట్ ఇక్కడనే ఉంటుందండి ప్లాటు. మనకు ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మనకు ఈ సైడ్ ఏమో సౌత్ రోడ్డు ఉంటుందండి. సో ఇక్కడ నుంచి సౌత్ రోడ్డు ఉంటుందండి. మనకు ఇటు వచ్చేసి వెస్ట్ రోడ్డు ఉంటుంది. సో టోటల్గా ఇది ఫార్టీ సెవెన్ పాయింట్ సిక్స్ ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ వచ్చేసి ఫార్టీ సెవెన్ పాయింట్ సిక్స్ ఉంటుందండి, చాలా మంచి డైమెన్షన్తో ఉంటుంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఫిఫ్టీ ఫోర్ ఉంటుందండి, ఫిఫ్టీ ఫోర్ ఉంటుందండి. సో మనకు ఇది సౌత్ రోడ్ అండి, ఇది ఇది సౌత్ రోడ్డు, ఇది వెస్ట్ రోడ్డు. టోటల్గా two eighty four two eighty four square yard అండి ఇది. South east corner, south west corner ఉంటుంది. కేవలం forty five thousand per square yard చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. బోడుప్పల్ మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకు ఈ ప్లాటుకు దగ్గరలో జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ డిస్టెన్స్లో schools, colleges, hospital, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. అలాగే మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు. సో ఇదండి forty five thousand forty five thousand per square yard చెప్తున్నారు. మనకు వెస్ట్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుంది. సౌత్ సైడ్ కూడా ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుందండి. Twenty feet twenty feet road ఉంటుంది. సో అలాగే మన దగ్గర ఉప్పల్ దగ్గర బోడుప్పల్ మేడిపల్లిలో తక్కువ ధరకే టూ బిహెచ్కే ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. క్లియర్ టైటిల్తో విత్ లోన్ ఫెసిలిటీస్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి.
సో, ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో, ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారైతే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా యూజ్ అవుతుందండి. మీరు ఫ్యూచర్‌లో ఇల్లు గాని, ప్లాట్ గాని, ఏదైనా ప్రాపర్టీ గాని అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా వీడియోస్ చూడడం వల్ల మీకు యూజ్‌ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. సో, సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వాటి వీడియోస్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి.